సార్, ఇప్పుడు రామ మందిర ఆహ్వానాన్ని తిరస్కరించారు మీరు. రామ మందిర కార్యక్రమం ఆహ్వానాన్ని తిరస్కరించారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అంటే ఇది హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా కాదంటారా ఇలా తిల తిరస్కరించడాన్ని?
ఎవరన్నారు తిరస్కరించారని? తిరస్కరించారని ఫేమ్ చేస్తున్నారు. ఇదే వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అంటేనే సమాజానికి మెరుగైన సమాజం నిర్ నిర్మించుకోగలుగుతాం. అది ఇల్లు అయినా మన జీవితం అయినా ఎక్కడైనా హానెస్టీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, సత్యాన్ని బేస్ చేసుకుని ఉండాలి. అది మాకన్నా ముందు నలుగురు ఆరుగురు అందరు శంకరాచార్యులు రిజెక్ట్ చేశారు. ఎందుకు? హాఫ్ వే ఇంకా కంప్లీట్ అవ్వలేదు టెంపుల్ అని రిజెక్ట్ చేశారు. అంటే వాళ్ళు ధర్మానికి అగెనెస్ట్కి వెళ్తుర్రా? శంకరాచార్యులే ధర్మానికి అగెనెస్ట్కి వెళ్తుర్రా? అంటే ఒకరే కరెక్ట్ ఇక్కడ, బీజేపీ కరెక్ట్, మిగతా హిందూ శంకరాచార్యులు ఆచార్యులు ఎంతమంది పీఠాధి పీఠాధిపతులు ఉన్నారు వాళ్ళందరూ వాస్తవంలో లేరు, వాళ్ళు వాళ్ళు అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఒకటే బీజేపీకి న్యాయం మాట్లాడుతున్నారు. ఇదే కదా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, పాపులిజం, పాపులరైజేషన్, లెస్సే పాపులిజంలో కాంటెక్స్ట్ ఉంటుంది. మెజారిటీ ఎవరైతే ఉంటారో ఆ వర్గానికి సంబంధ ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యే వాస్తవాలే మాట్లాడతారు. ఎవరైతే మైనారిటీస్ ఉంటారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, యా ముస్లిం, యా పార్సీ, జ్యూస్, వాళ్ళకు ఇగ్నోర్ చేసే మాట్లాడతారు. మెజారిటీకి ఏదైతే ఫేవరింగ్ స్టేట్మెంట్ ఉంటుందో అదే మాట్లాడతారు. ఎందుకు? ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి. ఇదే మా పోరాటం. మెజారిటీ ఒక్కటే కాదు ఇక్కడ, ఇక్కడ Parsis, Jews, Christians, Muslim Brotherhood అంతా ఉంది. అందరినీ కలిపి తీసుకెళ్ళాలి. ఇదే సర్వోదయ అంటాం మేము, లివింగ్ నుంచి నాన్ లివింగ్ వరకు, రైట్? ఇది వాస్తవం, ఇది గ్రహించాలి. మేము రామ మందిరం ఓపెనింగ్కి ఇన్విటేషన్ రావడం తిరస్కరించడానికి రీజన్ పీఠాధిపతులు కాదన్నా బీజేపీ ఒక్కరే, మోడీ గారు అమిత్ షా గారు అన్నదే కరెక్ట్ టైము, అక్కడే ఓపెన్ చేయాలన్నది ఎంతవరకు కరెక్ట్? అంటే మీరు ధర్మాన్ని కూడా మీరు మారుస్తున్నారు మీకు అనుకూలంగా. ఎందుకు? పార్లమెంట్లో ఎలక్షన్స్ ఉన్నాయిగా. ఇదా రాజకీయం? ధర్మానికి రాజకీయానికి ముడివేస్తా ముడివేస్తారా? అంటే ఎవరు ఇప్పుడు వాస్తవంగా ఎవరు పోరాడుతున్నారు సమాజం కోసం? అందుకే న్యాయయాత్ర. నేను అందుకే అంటా, సమాజం ఇండియా అనేది diverse society, it's a complete diverse society. మన దగ్గర ఎక్స్ట్రాడినరీ డైవర్సిటీ ఉంది. ఆ డైవర్సిటీయే ఈ దేశానికి స్ట్రెంగ్త్. ఇది కాంగ్రెస్ అర్థం చేసుకుంది. మీరేం అర్థం చేసుకున్నారు? ఓన్లీ మెజారిటీ, ఆ సెవెంటీ పర్సెంట్ మెజారిటీ ఏదైతే ఉందో in the name of Hinduism వాళ్ళకు ప్లీజెంట్ స్టేట్మెంటే మీరు మాట్లాడతారు. కాంగ్రెస్ సర్వోదయ అంటది, మేము ఇక్కడ శంకరాచార్యులు పీఠాధిపతులు తిరస్కరించారు, ఎందుకంటే ఆ టెంపుల్ ఇంకా కన్స్ట్రక్ట్ అవ్వలేదు, హాఫ్ వేలోనే ఉంది, మేము కూడా రామని కాంగ్రెస్ అంటే మీరంటారు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తాయి కదా మీరు ఇన్విటేషన్ స్వీకరించలేదు అంటే. మా హిందూ సోదరులకు కూడా మేము చెప్పేది ఇది, ఇక్కడ డైవర్స్ సొసైటీ, ఇక్కడ Parsi, Jews, Muslim Brotherhood, Christianity అందరు ఉన్నారు. అందరినీ సమకూరితంగా అందరినీ తోడుగా తీసుకెళ్తుందా అధికార పార్టీ? అందుకే న్యాయ యాత్ర అంటాం, అందుకే భారత్ జోడో యాత్ర అంటాము. ఒక్క పాపులిజాన్ని ముందుకు తీసుకెళ్తూ మీరు ఈరోజు ఈ మెజారిటీని కూడా మీరు మబ్బి చేస్తారు ఒకరోజు టైం వస్తే, రైట్? ఇప్పుడు వీళ్ళ ఎట్లుంటాయి చూడండి, ఏది రైతు చట్టం తీసుకొచ్చారు వీళ్ళు పార్లమెంట్లో. పార్లమెంట్లో రైతు చట్టం తీసుకొచ్చిన తర్వాత రైతులు అందరూ ఏకమై దాన్ని తిరస్కరిస్తే వీళ్ళు ఆర్డినెన్స్ రూపంలో మళ్ళీ తీసుకొచ్చారు దాన్ని, అంతే కదా. ఆడ ధర్నా మొత్తం ఢిల్లీలో జరిగిన తర్వాత వీళ్ళు ఆ రైతు చట్టం తిరస్కరి వెనక్కి తీసుకొని ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చారు. ఏ హ్యూమన్ రిజర్వేషన్ బిల్ మీరు అది ఆర్డినెన్స్ రూపంలో తీసుకోరండి. కాంగ్రెస్ పార్టీ అలా చేయలేదు కదా. ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ ఉమెన్స్కి ఫ్రీగా బస్ డ్రైవింగ్, బస్లో free services, gas cylinder two thousand five hundred ఇస్తా అంటుంది. మీరు మహిళలకు ఇచ్చింది ఏంది? హ్యూమన్ రిజర్వేషన్ బిల్, అది కూడా టూ థౌజండ్ టెన్లో కాంగ్రెసే తీసుకొచ్చింది. మీరు అది ఇప్పుడు తీసుకొచ్చారు. ఇంప్లిమెంటేషన్లో ఉందా? ట్వంటీ ట్వంటీ నైన్ అంటారు. ఎందుకు అంటే సెన్సస్ అవ్వలేదు, జనగణన అవ్వలేదు అంటే చేయండి. జనగణన అవ్వలేదు, జనగణన మీరు చేయలేరు, మరి దేశ సంపాదన ఎవరికి ఎట్లా పంచుతున్నారు మీరు? అన్ని కన్ఫ్యూజన్ లేవు అసలు, వీళ్ళకి క్లారిటీ లేదు. ఒక్క క్లారిటీ ఏముంది అంటే camera sensitivity. Prime minister Lakshadweep, Andaman Nicobar బీచ్లో తిరుగుతారు, మోడలింగ్ చేస్తూ ఉంటారు, రైట్? గుడి ముందు మంచిది, శ్రద్ధగా భక్తిగా వెళ్తున్నారు, నేనేం తప్పు పట్టట్లేదు, because I'm also a proud Hindu. But think how honest you are towards your nation and you towards your people. You being a prime minister, right? మీరు ఓ పాపులర్, ఓ మెజారిటీ సెక్షన్ కోసమే కాదు, ప్రతి ఒక్కరికి ప్రైమ్ మినిస్టర్ మీరు, ప్రతి ఒక్కరికి టచ్ చేసుకోవాలి ఎమోషన్గా. మీరు మీరు కనెక్ట్ చేస్తురా? లేదు. అందుకే అంటాం మేము భారత్ జోడో. భారత్లో డైవర్సిటీ ఎక్కువ, అన్ని వర్గాలకి కలుపుకుపోతున్నాం. న్యాయయాత్ర అంటాం, మణిపూర్లో అన్యాయం జరిగింది, రైట్? ఈ సమయంలో మనం రాజకీయాలు కాదు మాట్లాడాల్సింది. ఎలక్షన్స్ ముందు రామ మందిర టెంపుల్కి మీరు ఇన్విటేషన్ తిరస్కరిస్తారు, తిరస్కరించింది మేం కామా, మాకన్నా ముందు పీఠాధిపతులు శంకరాచార్యులు వాళ్ళు, వాళ్ళు కూడా ధర్మానికి అగనెస్టా కాదుగా. ఇవన్నీ రియాలిటీస్. ఇవాళ కాకుండా రేపైనా అదే అన్నంగా సత్య కొంచెం టైం తీసుకుంటుంది, కానీ డెఫినెట్గా రీబౌన్స్ అవుతుంది. అప్పుడు బీజేపీకి బయలు కమ్ముతాయి.
ఎన్ని అబద్ధాలు చెప్పుకొని ఉంటారు చూద్దాం. బీఆర్ఎస్ అలాగే చేసిందిగా టెన్ ఇయర్స్లో బాధ్యత గల అపోజిషన్ లాగా పోరాడినాం. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ అన్న ఉండి పోరాడిండు, ఈరోజు అధికారంలో వచ్చాం. సేమ్ రాహుల్ గాంధీ కూడా అదే ప్రయత్నంలో అదే దిశగా పనిచేస్తుంది.
ఓకే సార్, రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you. Thank you.